అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ సీఎం బహిరంగ క్షమాపణ చెప్పాలని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతలు సీఎం దిష్టిబొమ్మను దహనం చేసి జిల్లా కేంద్రంలోని ఓవర్ బ్రిడ్జి వద్ద రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు మాట్లాడుతూ తమిళనాడులో జయలలితను అవమానపరిచిన ప్రభుత్వానికి ఎలాంటి గతి పట్టిందో మీకు అలాంటి గతే పడుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చక బీఆర్ఎస్లోకి ఒక ఎమ్మెల్యే వచ్చి చేరటంతోనే భయంతో ఎమ్మెల్యేలకు దావత్తిచ్చి బుజ్జగించుకున్నారని ఎద్దేవా చేశారు. ప్రజా సమస్యలు గాలికొదిలేసి మందబలం చూసుకుని ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కేటీఆర్ అసెంబ్లీలో మాట్లాడుతుంటే మింగుడు పట్టకుండా తన మాటలు రాష్ట్ర ప్రజలు పోతుందనే ఉద్దేశం కొద్దీ తానేదో పై పై నిమిషాలు మాట్లాడిన తర్వాత మీరు నమ్ముకోకండి, మీ అనుకున్న మా అక్కల్ని నమ్ముకోకండి. ఒక దిక్కు సబితా ఇంద్రారెడ్డి, ఒక దిక్కు సునీతా లక్ష్మారెడ్డి, ఒక దిక్కు కోవలక్ష్మి, వారిని చూసుకుంటూ ఈ ఆడవాళ్ళ నమ్మితే మీ బతుకు బస్ స్టాండ్ అవుతుంది, మీ బతుకు జూబ్లీహిల్స్ బస్ స్టాండ్ అవుతుంది అనే మాట మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఒక సబితా ఇంద్రారెడ్డి కాదు, ఒక సునీతా లక్ష్మారెడ్డి కాదు, ఒక కోవ లక్ష్మి కాదు. ఈ రోజు తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఆడబిడ్డలందరినీ అవమానపరిచే దిశగా, భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళ అవమానపరిచే దిశగా ఆ రకంగా మాట్లాడిన ముఖ్యమంత్రి గారు తక్షణమే బేషరతుగా తెలంగాణ గడ్డ మీద పుట్టిన పుట్టలకు పీటలకు, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారికి, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా కోవ లక్ష్మి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మరొకరు కూడా ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, సబితా ఇంద్రారెడ్డి గారిని ఏ ముఖం పెట్టుకుని వచ్చినారు అంటే, ఆ తల్లి కడుపులో మనం పుట్టాం, ఆడ తల్లి కడుపులో పుట్టిన తర్వాత ఆ ఆడ తల్లిని ఏ ముఖం పెట్టుకుని వచ్చిన మాట మాట్లాడితే మరి మీకు కూడా అక్కలు చెల్లెలు తల్లున్నారే, ఆ రకం మాట్లాడినందుకు ఈ రోజు ప్రజలు గమనిస్తున్నారు, ఆడతల్లులు గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పరిపాలన ఎవరికి న్యాయం చేసే దిశగా లేకుండా కక్ష సాధింపు చర్యలు చేస్తుంది, కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. మందబలం ఉన్నదని, ప్రభుత్వం ఉన్నదని, అధికారులు న్యాయముడు ఉన్నదని, పోలీసు వ్యవస్థ న్యాయముడు ఉన్నదని మీరు చేస్తే ప్రజలు ఆలోచిస్తామన్న ఐదుగురు ఎమ్మెల్యేలు మీరు ప్రభుత్వం ఎట్లా ఏర్పరిచారు? ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పరిచింది. రేపు రానున్న రోజులో ఈ తెలంగాణ గడ్డ మీద మళ్ళా గులాబీ జెండా ఎగురుతుంది, గులాబీ జెండా ఎగురుతుంది. కేసీఆర్ గారి నాయకత్వం గులాబీ జెండా ఎగురుతుంది.